ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 9వ అధ్యాయము. స్కందం మొత్తంలో 11వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ 11వ భాగం 9వ అధ్యాయంలో మధుకైటభులతోటి విష్ణు భగవానుడు యుద్ధం చేయటము, శ్రీదేవిని స్తుతించగా మధుకైటభులు సమ్మోహితులగుటము, తర్వాత విష్ణుదేవుడు వాళ్ళని సంహరించటము మనం తెలుసుకుంటాము. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవంతుడైన విష్ణుదేవుని శ్రీ విగ్రహం నుండి నిద్ర తొలగిపోయింది. ఆయన నేత్రములు, నాసిక, ముఖము, బాహువులు, హృదయము, వక్షస్థలము ఇలా సమస్తమైన అంగముల నుండి బయటికి వచ్చిన తామసీదేవి ఆకారాన్ని ధరించి ఆకాశంలో నిలిచింది. భగవంతుడు పదే పదే ఆవలిస్తూ లేచి కూర్చున్నాడు. ప్రజాపతి అయిన బ్రహ్మ భయంతో నిలుచొని ఉన్నాడు. అప్పుడు గొప్ప తేజస్వి అయిన శ్రీ విష్ణుదేవుడు మేఘ గంభీరమైన వాక్కుతోటి ఇట్లా పలుకుతున్నాడు. పద్మ సంభవుడవగు బ్రహ్మ, జపతపములను వదిలిపెట్టి మీరిక్కడికి ఎందుకొచ్చారు? భగవాన్, మీరు ఎందుకు ఇంతగా చింతిస్తున్నారు? మీ మనస్సు భయము చేత ఎందుకు వ్యాకులతకు లోనైంది అని అడిగాడు. బ్రహ్మ ఇలా చెప్తున్నాడు. ప్రభు, మధుకైటభులను ఇరువురు దైత్యులు నీ చెవి అందలి మైల చేత ఉద్భవించారు. వారి రూపములు ఎంతో భయంకరంగా ఉన్నాయి. వారు అపార బలశాలురు. నన్ను సంహరించటానికి ఉద్యుక్తులయ్యారు. జగత్ప్రభు, వాళ్ళ చేత భయపడి నేను మీ వద్దకు వచ్చాను. భగవాన్, భయముతో నా గుండె గడగడలాడుతున్నది, చైతన్యము లోపిస్తున్నట్లుగా ఉన్నది. ఇప్పుడు మీరే నన్ను రక్షించాలి అని అడిగాడు. అప్పుడు భగవంతుడైన విష్ణువు ఇలా పలుకుతున్నాడు. బ్రహ్మదేవా, మీరిక్కడ విశ్రమించండి. ఇప్పుడు మీ భయము సమసిపోతుంది. ఆ మూర్ఘులు తమ ఆయుష్ను పోగొట్టుకున్నారు. ఇప్పుడే వారు యుద్ధం చేయడానికి నా వద్దకు వస్తారు. నిశ్చింతగా నేను వారిని వధిస్తాను. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దేవాది దేవుడైన భగవంతుడైన విష్ణువు బ్రహ్మతో చెప్తూ ఉండగా మదించిన మధుకైటభులు ఇరువురు కూడా మహాబలశాలురై బ్రహ్మను వెతుకుతూ అక్కడికి వచ్చారు. మునివరులారా, సర్వత్రా జలమే ఉన్నది. ఏ ఆధారము లేక నిశ్చింతతో ఆ దైత్యులు అక్కడ నిలిచి ఉన్నారు. వారి సర్వాంగములయందు అహంకారము నిండి ఉన్నది. వారు బ్రహ్మతోటి ఇట్లా చెప్తున్నారు. పరుగిడి ఈయన దగ్గరకు వచ్చావా? ఈతని వలన రక్షింపబడగలవా?
యుద్ధము చెయ్యి. ఇతడు చూస్తూ ఉండంగానే మేము నీ ప్రాణాలను హరిస్తాము. తరువాత సర్పము యొక్క పడగల మీద ఆసీనుడైన ఇతన్ని కూడా మేము సంహరిస్తాము. కానీ మొదట నీవు యుద్ధం చెయ్యి, లేక నీ దాసుడను అని పలికి మమ్ములను శరణుజొచ్చు అని బ్రహ్మతో వాళ్ళు చెప్తారు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మధుకైటభులు మాటలు విని బ్రహ్మదేవుడు ఇట్లా అంటున్నాడు. దానవ శ్రేష్ఠులారా, మీరు స్వేచ్ఛగా నాతో యుద్ధం చెయ్యండి. భాగ్యశాలులారా, మీరు ఎంతో బలవంతులు, మిక్కిలి అభిమానంతో ఉన్నారు. మీరు యుద్ధమును కోరుకున్నట్లయితే రండి, మీ అభిమానాన్ని నుగ్గు నుగ్గుగా చేస్తాను. సూతుడు ఇంకా చెప్తున్నాడు. భగవంతుడైన విష్ణువు మాటలను విని మధుకైటభులు కన్నులు క్రోధంతో ఎరుపెక్కాయి. వారు ఏ ఆధారము లేకుండానే జలములో నిల్చొని ఉన్నారు. అయినప్పటికీ శ్రీహరితో యుద్ధం చేయడానికి సంసిద్ధులయ్యారు. ఇంతలో మధు అనేవాడు ఎంతో కుపితుడై భగవంతునితో యుద్ధం చేయడానికి ముందుకు వచ్చాడు. అప్పటికి కైటభుడు అక్కడే నిల్చొని ఉన్నాడు. ఇరువురు మదించిన మల్లయోధుల్లాగా ఉన్నారు. భగవంతుడైన విష్ణువు మధుమల్లభులు యుద్ధం అనరించసాగారు, యుద్ధం చేస్తున్నారు. మధు అలసిపోయిన వెంటనే కైటభుడు తలపడుతుంటాడు. ఒకరి తరువాత ఒకరు క్రోధాంధులైన ఆ దైత్యులు మహాబలశాలి అయిన శ్రీహరితోటి బాహుయుద్ధం చేయటమందు నిమగ్నులయ్యారు. అప్పుడు బ్రహ్మయు భగవతి కూడా ఆకాశంలో నిలుచని ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. మధుకైటభులకు శ్రమ కలగటం లేదు. కానీ విష్ణు భగవానుడు అలసిపోయినట్లుగా అనిపిస్తున్నది. 5000 సంవత్సరముల వరకు యుద్ధం జరుగుతూనే ఉన్నది. అప్పుడు మహావిష్ణువు దీని గురించి ఆలోచింపసాగాడు. మధుకైటభుల మృత్యువును గురించి ఆలోచించాడు. నేను 5000 సంవత్సరాలు యుద్ధం చేశాను, అయినప్పటికీ ఈ భయంకర దానవులకు శ్రమ కలగటం లేదు. కానీ నేను అలసిపోతున్నాను. ఇది ఎంతో ఆశ్చర్యకరము. నా బలపరాక్రమాలు ఎట్లా పోయాయి? ఈ దానవులు ఎల్లవేళలా స్వస్థులై ఎట్లా ఉంటున్నారు? ఈ విధంగా జరగటానికి కారణమేమిటి అని భగవంతుడు ఇట్లు చింతించుతూ ఉండటం చూసిన మధుకైటభులకు ఎంతో ఆనందం కలిగింది. అప్పుడు ఆ మదించిన దానవులు మేఘ గంభీర స్వరంతో ఇట్లా పలుకుతున్నారు. విష్ణు, నీలో బలము లేకపోతే, లేక నీవు అలసిపోతే చేతులు జోడించి నేను నీకు దాసుడను అని చెప్పి వెళ్ళిపో. అట్లా ఇష్టము లేకపోతే ఏ కొంచెమైనా శక్తి ఉంటే మాతోటి యుద్ధం చెయ్యి, మేమేమైనా నిన్ను వధిస్తాము.
నీతో పాటుగా ఈ నాలుగు ముఖములు గల బ్రహ్మను కూడా హతమారుస్తాము. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మహానుభావ, శ్రీ మహావిష్ణువు అగాధ జలములలో విరాజమానుడై ఉన్నాడు. మధుకైటభుల స్వామిని దుర్భాషలాడారు. వారి మాటలను విని భగవంతుడు శాంతియుతమైన మధురవచనాల్ని పలుకుతున్నాడు. అలసిపోయిన వాని మీద, భయపడిన వాని మీద, నేల మీద ఉన్న వాని మీద, నిరాయుధుని మీద, ఇంకా బాలకుడైన వాని మీద శూరులు వీరులైన వాళ్ళు ఆయుధములను ఎక్కుపెట్టరు. ఇదే సనాతన ధర్మము. నేను 5000 సంవత్సరముల వరకు యుద్ధం చేశాను. నేను ఒంటరి వాడిని. మీరు ఇరువురు సోదరులు కూడా నాతో సమానమైన బలాన్ని కలవాళ్ళై రణము చేస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నేను విశ్రాంతి లేకుండా యుద్ధం చేస్తున్నాను. దీనిలో సందేహం లేదు. మీరిరువురు కూడా గొప్ప మదించిన శూరులు వీరులు అని అంగీకరిస్తాను. కానీ కొద్దిసేపు ఆగండి, నేను విశ్రమిస్తాను. తరువాత యుద్ధము న్యాయంగా జరుగుతుంది. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. విష్ణుదేవుని మాటలు విని దానవశ్రేష్ఠులైన మధుకైటభులు శాంతించారు. మళ్ళా యుద్ధం జరుగుగాక నిశ్చయించుకొని కొంతకాలం వరకు వారు దూరంగా వెళ్ళి నిల్చున్నారు. చతుర్భుజుడు భగవానుడగు విష్ణువు మధుకైటభులను దూరంగా వెళ్ళిపోవట చూశాడు. వారెందుకు మరణించటం లేదు, దీనికి కారణమేమిటి అని ఆలోచించాడు. ఆలోచించగా ఆ ప్రభువుకు భగవతి వీరికి వరము ఇచ్చి ఉన్నది. వీరు తాము కోరినప్పుడే మరణిస్తారు. దీని వలన వీళ్ళు శాంతచిత్తులు కూడా కాలేరు. నేను ఇంత భయంకర యుద్ధాన్ని చేశాను, ఇది వ్యర్థమైపోయింది. నా పరిశ్రమకు ఫలితమేమీ లభించలేదు. వీరి మరణ రహస్యాన్ని తెలుసుకోకుండా నేనే విధంగా యుద్ధం చేస్తాను? ఈ దానవులు వరప్రభావము చేత గర్వితులై ఉన్నారు. నన్ను దుఃఖింపచేయుటే వీరి స్వభావంగా ఉన్నది. యుద్ధం చేయకుండా వీరు మరణించుట ఎట్లు? భగవతి వరమిచ్చి ఉన్నది. ఇప్పుడు ఆ దేవి దానిని ఆపలేదు. దుఃఖితులైన మానవులు కూడా మృత్యువును ఆహ్వానించ కోరుకోరు. అట్లాంటప్పుడు వీరెందుకు మరణించాలనుకుంటారు? అసాధ్యమైన రోగముతో పీడించబడే వాళ్ళు కూడా, స్వయముగా దరిద్రులైన వాళ్ళు కూడా మరణించాలి అని కోరుకోరు. అట్లాంటప్పుడు అభిమానధనులైన వీరెందుకు మృత్యువును ఇచ్చగిస్తారు, కోరుకుంటారు? కాబట్టి నేనిప్పుడు సకల మనోరథములను నెరవేర్చే విద్యామయి అయిన శక్తిని శరణు వేడతాను. ఆమె ప్రసన్నురాలు కాకుండా కార్యము సిద్ధింపదు. ఈ విధంగా విష్ణుదేవుడు ఆలోచిస్తూ ఉండగా ముగ్ధ మనోహరి అయిన భగవతి యోగనిద్ర ఆ స్వామికి దర్శనమిచ్చింది. ఆ సమయమున కళ్యాణమూర్తి అయిన ఆ దేవి ఆకాశమునందు విరాజమానురాలై ఉన్నది. ఆనంద స్వరూపుడును భగవంతుడు అయిన శ్రీహరి యోగజ్ఞాన సంపన్నుడు.
ఆ స్వామి ఎంతో రహస్యముతో కూడిన శబ్దములతోటి మధుకైటభులను సంహరించటానికి భగవతి భువనేశ్వరిని స్తుతించాడు. విష్ణు భగవానుడు స్తుతించగా దేవి చిరునవ్వుతో పలకటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.